హాయ్ వియర్స్, ఏంటి ఫస్ట్ నెంబర్స్ పెట్టి తర్వాత నేమ్ రివీల్ చేశారు అనుకుంటున్నారా? ఇది మా పాపది బారసాల ఫంక్షను, అంటే నేమ్ సెర్మింగ్ అంటారు కదా, సో అది అనమాట. నేమింగ్ అండ్ పాపని ఉయ్యాల అయితే వేస్తున్నాము. ఫస్ట్ మా ఇంట్లో అయితే ఉయ్యాల ఫంక్షన్ అంటే ఫస్ట్ అయితే మేము ఇలాగా విఘ్నేశ్వరిని రాయిలో ఇలాగ శివుణ్ణి అయితే చేసి ఫస్ట్ అయితే ఉయ్యాల అయితే వేస్తాము. మా ఇంట్లో ప్రతి అకేషన్కి వీళ్ళిద్దరు మావయ్య వాళ్ళ కజిన్స్ వీళ్ళు కంపల్సరీ ఉండాలి. వీళ్ళకి అన్నీ తెలుసు, బాగా చేస్తారు. ఇలాగా మనం మ్యారేజ్లో మనం యూజ్ చేసిన శారీతోనే ఉయ్యాల కట్టాలి ఫ్రెండ్స్. సో అదే ఉయ్యాల్లోనే మనం మన పిల్లల్ని అయితే వేయాలి. మా ఫస్ట్ పాప కూడా ఇలాగే చేశారు. సో సెకండ్ పాప కూడా అంతే. సో ఇలా చేసిన తర్వాత చూడండి, కింద నుంచి అయితే పాపని ఇలా ఇస్తామంట. ఏదైతే మనం శారీ కట్టుకుంటాం కదా, చెంగు ఉంటుంది కదా, ఆ చెంగులోంచి కింద నుంచి పాపని ఇస్తాము, మళ్ళీ పైనుంచి తీసుకుంటాము. ఇలాగ 3 టైమ్స్ అనమాట. సో ఏదైనా పెద్దవాళ్ళు చేసిన ఉయ్యాల ఫంక్షన్ అనేది వేరు ఫ్రెండ్స్. ఈ జనరేషన్లో మరి ఇలా ఉందో లేదో నాకైతే తెలియదు. మా ఇంట్లో అయితే కంపల్సరీ ఇలా చేస్తారు ఫ్రెండ్స్. సో ఇలా వేసిన తర్వాత మళ్ళీ నానమ్మ తాతయ్య అలాగే అమ్మమ్మ తాతయ్య ఇద్దరు ఇలాగా నలుగురు కలిసి పాపని ఉయ్యాలో వేశారు. వాళ్ళిద్దరు కూడా పట్టుకున్నారు. సో నేను కూడా అంటే నేను వెనక పాపకి ఇటువైపు ఉన్నాక తల వైపు, సో నేను ఉయ్యాలైతే పట్టుకున్నాను. వేసి పాప పేరుతో పిలవాలి, హన్వికాశ్రీ హన్వికాశ్రీ అని. పాప పేరు వచ్చి హన్వికాశ్రీ, ఆల్రెడీ ముందు క్లిప్పింగ్లో చూశారు కదా, సో అది. నెక్స్ట్ ఇలా వేసిన తర్వాత పాపకి ఉయ్యాల పాట పాడేసి ఇలా హారతి కూడా ఇస్తారు. ఐదుగురు అత్తయ్య, అమ్మమ్మ, అలాగే మా మావయ్య వాళ్ళ కజిన్స్ అని చెప్పాను కదా వాళ్ళు, ప్లస్ నేను కూడా అనమాట. ఐదుగురం ఇలాగా హారతి పాట పాడి పాపకి హారతి కూడా ఇచ్చేసాం. అలాగే అక్షంతలు కూడా ఐదుగురం కలిసి ఒకేసారి వేసాము మంచిగా. సో మా ఇంట్లో ఉయ్యాల ఫంక్షన్ అనేది ఇలా చేస్తారు. అది కూడా కొంచెం ఎందుకో నాకు ఉయ్యాల ఫంక్షన్ అంత సాటిస్ఫాక్షన్గా ఎందుకు అనిపించలేదు. అంటే గ్రాండ్గా చేద్దాం అనుకున్నాం పాపకి ఉయ్యాల ఫంక్షన్ అనేది. సో పాపకి హోమం చేయడం 3 దాకా అయిపోయింది. హోమం వచ్చింది పాపకి. హోమం చేయడం వల్ల అప్ టు 3 o'clock అయిపోయింది. సో అందుకని ఇలాగ సింపుల్గా చేసేవాల్సి వచ్చింది ఉయ్యాల ఫంక్షన్. కానీ ఈ విషయంలో మాత్రం కొంచెం అన్సాటిస్ఫైడ్గానే ఉంది నాకైతే. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా వేసేసాము. చూడండి మా పెద్ద పాప ఎలా చూస్తుందో, దానికి ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. మా ఫాదర్ మదర్ మధ్యలో నుంచి చూస్తుందనమాట. వాళ్ళ డాడీతో ఆడుతుంది, బూచి బూచి అని డాడీ అంటుకుంటూ వెళ్ళిపోతుంది. సో సింపుల్గానే చేసామన్నాం కదా. సో అపార్ట్మెంట్లో ఉన్న ఒక 6 మెంబర్స్ వరకు అయితే పిలిచాము అపార్ట్మెంట్ వాళ్ళని. వాళ్ళందరూ వచ్చారు పాపకి బ్లెస్ చేయడానికి. లోపల కూడా అదిగోండి పాప పిల్లల్ని తీసుకుని వాళ్ళు కూడా వచ్చారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా ఉయ్యాలు కూడా తీసుకొచ్చాము. ఉయ్యాలని ఇలాగ పువ్వులతో సింపుల్గా డెకరేట్ చేసామన్నమాట. సో బయట వేసిన విధంగానే మనం పాపని లోపల తీసుకొచ్చి ఇలాగ ఐదుగురు కలిపి లోపల కూడా ఉయ్యాల్లో వేయాలి. ఐదుగురు ఒకేసారి బ్లెస్ చేయాలన్నమాట. సేమ్ ఇక్కడ కూడా సేమ్ అలాగే చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మా పాప చూడండి ఎలా చూస్తుందో. ఇంక ఇదంతా కాదులే అని వాళ్ళ నాన్నమ్మని ఎత్తుకోమంటుంది. వాళ్ళ నాన్నమ్మ మంచిగా పాపని ఎత్తుకుని ఉన్నారు. సో అపార్ట్మెంట్ వాళ్ళు కూడా వన్ బై వన్ వచ్చి పాపని బ్లెస్ చేశారనమాట. మనకి బ్లెస్సింగ్స్ ఉంటే చాలు మెయిన్గా, ఎందుకంటే చిన్నపిల్లలకి పెద్దవాళ్ళ దీవెన చాలా ఇంపార్టెంట్ కదా ఫ్రెండ్స్. సో అందుకని సో అందరూ ఇలా వన్ బై వన్ వచ్చారు. నెక్స్ట్ వచ్చేసి పాపని బ్లెస్ చేసేసారు ఒక్కొక్కళ్ళు. బ్లెస్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ఐదుగురం కలిసి పాపకి ఇలా ఇక్కడ కూడా హారతి అనేది ఇచ్చారు. హారతి ఇచ్చి ఒక్కొక్కళ్ళు మళ్ళీ ఉయ్యాల పాట పాడేసి హారతి కూడా ఇచ్చి ఐదుగురు ఒక్కొక్కరు వన్ బై వన్ పాపకి ఇలాగ హారతి అయితే అద్దుతున్నారనమాట. సో అద్దేశారనమాట. నెక్స్ట్ మేము యాక్చువల్గా టిఫిన్స్ కూడా ప్లాన్ చేసాము. ఈవినింగ్ పూట టిఫిన్స్ కూడా పెట్టాము. ఆ వీడియో అనేది దీనిలో షేర్ చేయలేదు. వచ్చిన వాళ్ళు మనం అలాగే ఏం పెట్టకుండా పంపించకూడదు కదా. సో అందుకని టిఫిన్స్ కూడా అరేంజ్ చేసాము. అలాగే వాళ్ళకి తాంబూలం కింద జాకెట్ ముక్క, మనం తాంబూలం ఇస్తాం కదా, జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, అలాగే అరటిపళ్ళు, ఒక స్వీట్ కూడా ఇచ్చాము. అలాగే వాళ్ళకి తాంబూలం కూడా, ఆ తాంబూలాలు కూడా మా హస్బెండ్ వీడియో తీయలేకపోయారు, ఎందుకంటే టిఫిన్స్ తేవడానికి వెళ్ళారు. మా పాప చూడండి, మా అపార్ట్మెంట్లో పాప ఉంది, పాప పేరు సిరి అనమాట. వీళ్ళిద్దరు చక్కగా ఆడుకుంటున్నారు. సో మన ఉయ్యాల ఫంక్షన్ సింపుల్గా ఇలా జరిగింది.